వేసవి ఉష్ణోగ్రతలు దృష్టిలో పెట్టుకుని కార్మికులు అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలని అసిస్టెంట్ లేబర్ కమిషనర్ బసూరి నిషా బేగం. వేసవి ఉష్ణోగ్రతను దృష్టిలో పెట్టుకుని కార్మికులు అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలని అసిస్టెంట్ లేబర్ కమిషనర్ బసూరి నిషా బేగం తెలిపారు. ఈ సందర్భంగా బసూరి నిషా బేగం మాట్లాడుతూ ఈ మేరకు కార్మికుల రక్షణకు యాజమాన్యాలు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని స్పష్టం చేశారు. ఈ క్రమంలో విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరికలను అనుగుణంగా కర్మాగారాలు, దుకాణాలు, సంస్థలో పనిచేసేవారు, భవన మరియు ఇతర నిర్మాణ కార్మికులు, వలస కూలీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఇదివరకే పలు సూచనలు చేసినట్లు వివరించారు. కార్మికుల పని గంటల్లో మార్పు చేయాలన్నారు. పని ప్రాంతంలో చల్లని నీరు, నీడ వసతి కల్పించాలని కోరారు. వైద్య సిబ్బందితో సమన్వయం చేసుకుని ఓఆర్ఎస్ ప్యాకెట్స్, ఐవీ ఫ్లూయిడ్స్, అత్యవసర మందులను సమకూర్చుకోవాలని చెప్పారు.
అందరికీ నమస్కారం అండి. ఈ మనకు ఈ వేసవి కాలంలో ఎండ తీవ్రత ఎక్కువ ఉన్నందున ఈ కార్మికులందరూ కూడా, ముఖ్యంగా ఈ ఫ్యాక్టరీలలో పనిచేసేటువంటి కార్మికులందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కార్మిక శాఖ నుండి విజ్ఞప్తి చేస్తున్నాను. సో ఎలాంటి జాగ్రత్తలు మీరు తీసుకోవాలి, అదే విధంగా ఫ్యాక్టరీ యజమానులు కూడా వాళ్ళ కార్మికులకు ఎలాంటి ఆ ఫ్యాక్టరీ యజమానులు కూడా వాళ్ళ కార్మికులకు ఎండ తీవ్రత నుండి జరిగేటువంటి కాన్సిక్వెన్సెస్ నుండి ప్రొటెక్షన్ కోసము వాళ్ళు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే కార్మికులందరికీ కూడా ఖచ్చితంగా మంచినీటి సదుపాయం కల్పించాలి. మజ్జిగ ప్యాకెట్లు, అవసరమైనప్పుడు ఐవి ఫ్లూయిడ్స్, తర్వాత ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఇవన్నీ కూడా మీరు నిల్వ ఉంచుకోవాలి. రెండవది వచ్చేసి కార్మికులందరికీ కూడా వర్క్ టైమింగ్స్ లో మీరు మార్పులు చేయాలి. అంటే మధ్యాహ్నము పదకొండున్నర నుండి నాలుగు గంటల మధ్య వాళ్ళు బయట తిరిగి పనిచేసే వాళ్ళు ఎవరైనా ఉంటే అది ఫ్యాక్టరీ యజమానులు కానివ్వండి, లేకపోతే షాప్స్ ఎస్టాబ్లిష్మెంట్స్, డెలివరీ బాయ్లు, సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ వీళ్ళందరూ కూడా ఉంటారు. వాళ్ళందరినీ కూడా వాళ్ళ పని వేళల్లో మార్పులు చేయండి. అంటే పదకొండున్నర నుండి నాలుగు గంటల లోపల బయట తిప్పకుండా నాలుగు గంటల తర్వాత నుండి ఆ షిఫ్ట్ ని నాలుగు గంటల తర్వాత నుండి వేసుకోండి. ఒకటి మీరు ఫ్యాక్టరీలలో అయితే గనక అదే విధంగా అసోసియేషన్స్, ఈ మర్చెంట్ అసోసియేషన్స్ వాళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే ఈ డాక్టర్స్ తో వర్కర్స్ కి ట్రైనప్ చేయించండి. ఈ ఎండ తీవ్రత అనేటువంటి తగిలితే ఎలాంటి ఏమంటావు సో వాళ్ళు ఎండ తీవ్రతకు గురైనప్పుడు ఎలాంటి సిమ్టమ్స్ అనేటువంటివి వాళ్ళకు కనిపిస్తాయి, అది రాకుండా వాళ్ళు చే తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి అనేటువంటిది ఖచ్చితంగా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ లాంటివి ఫ్యాక్టరీలలో కండక్ట్ చేయాలి. అదే విధంగా ఈ మర్చెంట్ అసోసియేషన్స్ కూడా వాళ్ళ వర్కర్లను పిలిపించి మీటింగ్ ఏర్పాటు చేయించి ఒక డాక్టర్ తో ఈ ప్రికాషన్స్ తీసుకోవాల్సినటువంటి ప్రికాషన్స్, వచ్చేటువంటి సిమ్టమ్స్ వీటి అన్నిటి మీద కూడా ట్రైనింగ్ అనేది కలిగించాలి. తర్వాత ఈ ఫ్యాక్టరీ యజమానులు కానీ లేకపోతే ఈ మర్చెంట్ అసోసియేషన్స్ కానీ వాళ్ళ ఫ్యాక్టరీలలోనూ ప్రతి ఒక్క షాపు దగ్గర కూడా కొన్ని పోస్టర్స్ మేము పంపించడం జరిగింది. ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఏజెన్సీ వాళ్ళు పంపించినటువంటి పోస్టర్స్, ఆ పోస్టర్స్ లో ఏమి ఈ ఎండ తీవ్రత నుండి మనము తట్టుకోవడానికి ఏం చెయ్యాలి, మనం ఏం చేయకూడదు అనేటువంటివి క్షుణ్ణంగా క్లియర్ గా దాంట్లో మెన్షన్ చేయబడి ఉంటుంది. సో అలాంటి పోస్టర్స్ అన్ని కూడా కార్మికులందరూ కూడా చదివే విధంగా వాళ్ళ ప్రామినెంట్ ప్లేసెస్ లో దాన్ని డిస్ప్లే చేయాలి. తర్వాత అవసరమైనప్పుడు అందరూ కూడా అవసరమైనప్పుడు అత్యవసరమైనప్పుడు ఈ మెడికల్ ఎమర్జెన్సీ అనేటువంటిది వాళ్ళకు అవైలబుల్ గా ఉండేటట్టు చూడాలి. ఫ్యాక్టరీలలో అయితే గనక అందరికీ కూడా ఇచ్చే యూనిఫామ్స్ చాలా లూజ్ యూనిఫామ్స్, లైట్ డ్రెస్సెస్, తర్వాత ఈ హెల్మెట్స్ ఇవన్నీ కూడా తప్పనిసరిగా వాళ్లకు అందే విధంగా చూడాలి. కూల్ ఏరియాస్, అలాగే షెడ్స్ షెడ్స్ లాంటివి వాళ్ళు అంటే రెస్ట్ తీసుకోవడానికి అనువుగా వాళ్ళకు షెడ్స్ లాంటివి మీరు ఈ యజమానులందరూ ఫ్యాక్టరీ వాళ్ళు కావచ్చు, లేకపోతే షాప్లలో వీళ్ళందరూ కూడా కావచ్చు, వాళ్ళు ఇవన్నీ కూడా వర్కర్లకు మీరు ఈ సదుపాయాలు అనేటువంటిది తప్పనిసరిగా కల్పించాలి. తప్పనిసరిగా ప్రతి ఒక్క కార్మికుడు కూడా అర్ధ గంటకు ఒకసారైనా కూడా నీళ్లు తాగేలాగా మీరు వాళ్ళని ఇన్సిస్ట్ చేయాలి. మీరు సూపర్వైజర్లను కూడా పెట్టండి. సూపర్వైజర్లు ఏం చేస్తూ ఉంటారంటే మధ్య మధ్యలో ఈ కార్మికులను సూపర్వైజ్ చేస్తూ ఉంటారు. ఇలాంటి ఆ ఎండ సార తగిలినప్పుడు ఆ కార్మికులకు అలాంటి సిమ్టమ్స్ ఎవరైనా కనిపిస్తే, ఆ కార్మికులు ఎవరైనా అలాంటి సిమ్టమ్స్ చూపిస్తే ఇమ్మీడియట్ గా ఫస్ట్ ఎయిడ్ చేయడానికి సూపర్విజన్ కూడా ఉండాలి. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులకు కూడా ఎవరైతే భవన నిర్మాణాలు చేస్తా ఉంటారో ఆ భవన నిర్మాణ యజమానులు కూడా వాళ్ళ నిర్మాణం దగ్గర పనిచేసేటువంటి ప్రతి ఒక్క కార్మికుడికి మంచినీటి సదుపాయము, తర్వాత మజ్జిగ ప్యాకెట్లు, ఓఆర్ఎస్, ఐవి ఫ్లూయిడ్స్ ఇవన్నీ కూడా తప్పనిసరిగా మీరు వాళ్లకు ఈ సదుపాయాలు కలిగించాలి. మేము అంటే కార్మిక శాఖ తరపున ఈ మధ్య మధ్యలో మేము ఖచ్చితంగా విజిట్ చేస్తూ ఉంటాం. జిల్లాలో మా లేబర్ ఆఫీసర్లు ఉంటారు. లేబర్ ఆఫీసర్లు ప్రతి ఒక్క నిర్మాణ సంస్థ దగ్గరికి వస్తారు. అదేవిధంగా ఫ్యాక్టరీలు, షాపుల దగ్గర కూడా పర్యవేక్షణ చేస్తూనే ఉంటారు. మేము చెప్పినటువంటి ఈ ప్రికాషన్స్ అన్ని కూడా మీరు స్ట్రిక్ట్ గా ఫాలో అయినారా లేదా అనేటువంటిది మేము తప్పనిసరిగా చూస్తూ ఉంటాం.